హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంత tastyగా ఉండే cauliflower onion pakodi ఎలా వేసుకోవాలని చూపించబోతున్నా అండి. ఉల్లిపాయ అలాగే కాలీఫ్లవర్ కలిపి మిక్స్ చేసి వేయబోతున్నా అండి. చాలా అంటే చాలా tastyగా ఉంటుంది. నేను చెప్పినట్టు ఈ విధంగా చేశారంటే చాలా అంటే చాలా tastyగా crispyగా కరకరలాడుతూ వస్తాయండి. హ్యాపీగా తినవచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్లా ఇది ఈ విధంగా చేసుకుందంటే చాలా tastyగా ఉంటాయండి టమాటా సాస్తో. మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్టు ఈ విధంగా ట్రై చేయండి. సూపర్గా tastyగా పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి కూడా ఎక్కువగా పట్టకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా కరకరలాడుతూ బాగా వస్తాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుని వాటర్ వేసి వాటర్ మరిగించుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసి అవి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ అయితే వేసుకోవాలండి. వేసుకు ఆ మరిగిన నీటిలో వేసి రెండు నిమిషాల పాటు అలాగ వదిలేయాలండి. ఇలా వదిలేసిన తర్వాత వీటిని వేరే బౌల్లో అయితే తీసేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఎక్కువ ఉంచకూడదండి వేడి నీళ్ళలో, కాలీఫ్లవర్ అనేది ఎక్కువ సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత గిన్నెలో తీసుకుని మూడు స్పూన్లు శనగపిండి వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. అలాగే వరిపిండి మూడు స్పూన్లు అయితే వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలండి. ఒకసారి కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పొడి పొడిగానే కలుపుకోవాలండి. ఎక్కువ తిక్కుగా కలుపుకోకూడదు. ఎప్పుడైనా సరే పిండ్లు అనేవి కూడా ఎక్కువగా వేసుకోకూడదండి, ముద్దలాగా వచ్చేస్తాయి. ఈ విధంగా ట్రై చేయండి, కరకరలాడుతూ టేస్ట్ బాగుంటాయి. అలాగే నేను తీసుకున్నది ఒక కాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి, ఒక పువ్వు తీసుకున్నా. అలాగే సన్నగా పొడుగుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఏమో త్రీ అయితే తీసుకున్నా అండి. మీరు డబల్ తీసుకుంటే దీనికి నేను చెప్పిన పిండి క్వాంటిటీస్ అనేవి డబల్ చేసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు కలుపుకోండి. ఎక్కువ ముద్దగా జారుడుగా కలుపుకోకండి, టేస్ట్ అంతగా బాగుండదు. ఇలా కలుపుకున్నట్లయితే కరకరలాడుతూ బాగా వస్తాయండి. సేమ్ నేను ఎలా అయితే కలుపుకుంటున్నాను వీడియో క్లిప్లో చూపిస్తున్నానో అలాగే కలుపుకోండి. వాటర్ అనేవి చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోండి. మీకు పర్ఫెక్ట్గా చాలా tastyగా కరకరలాడుతూ crispyగా వస్తాయండి. మీకు ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోండి, అది ఆప్షనల్ మాత్రమే, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ విధంగా ఆయిల్ అంతా కాగిన తర్వాత ఈ విధంగా వేసుకుని కాలీఫ్లవర్ని ఆనియన్ కలిపి ఈ విధంగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పూర్తిగా కాగిన తర్వాతే ఫుల్ హీట్లో ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి పకోడీ ఎప్పుడైనా సరే. అది లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ పీల్చేస్తుందండి. మీరు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. అదేవిధంగా మొత్తం ఈ విధంగా వేసేసుకుని డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలండి పకోడీని.
అంతే అండి, మొత్తం ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకుంటే ఎంతో tastyగా కరకరలాడే cauliflower onion pakodi అయితే రెడీ అయిపోతుందండి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా crispyగా వస్తాయండి. ఇదే ప్రాసెస్లో చేయండి. నేను ఒక కాలీఫ్లవర్ సరిపడా క్వాంటిటీస్ అయితే చెప్పానండి. మీరు రెండు కాలీఫ్లవర్స్ తీసుకుంటే నేను చెప్పిన మసాలా అవి డబల్ చేసుకోండి. అంతే అండి, ఏం లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా tastyగా crispyగా కరకరలాడే cauliflower pakodi అయితే రెడీ అయిపోయింది. టమాటా సాస్తో తింటే చాలా tastyగా ఉంటాయండి. ఈవినింగ్ టైం అప్పుడు చాలా బాగుంటాయండి crispyగా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.